ఇగో మొలకలు వచ్చినాయి. అరే వచ్చినాయిగా. ఈ అమ్మాయి పురుగు అనుకున్నది, మొలకలు వచ్చినాయి మంచిగా.
జర తక్కువ వచ్చినాయి కదా.
ఏ సాల్.
అప్పటి వరకు వస్తుంది చూడు.
సాయంత్రం వరకు వస్తాయి ఇంకా.
సాయంత్రం వరకు మస్తు వస్తాయి.
ఫుల్ వస్తుంది.
వెళ్తారా మీరు ఇవాళ? ఏ డాడీ, మీరు అన్నం తినేసి ఇంట్లో ఉండరు. నేను పని మీద పోతున్నా, బయటకు పోతున్నా.
నేను ఉంటున్నా.
అమ్మమ్మ ఇట్లా ఉంటారు, అన్నయ్య ఇట్లా ఈయనే ఉంటారు. సరే.
ఇదిగో టీవీ టీవీ పెట్టండి.
ఏమైంది? ఏందన్నా? బాలేదా? టేస్ట్ బాగుంది, పులుసు బాగుంది, ఏం కాదు. టమాటా సార్ తినలేకపోతే.
అన్నయ్య, నేను పోతున్నా అన్నా. ఓ కన్నయ్య అయిపోయింది.
బయట ఉన్నాడు అగో.
సప్పుడు చేస్తలేమేంద్రా? మేము బైకాడికి పోతున్నాము అన్నా, మీరు ఈయన ఉండ్రి.
గా పైకి ఎందుకు? ఏయ్.
నాది ఫోన్ బండికి.
మీరు దిగు, బండికి నాగర్ ఉన్నాయి.
అందులో ఎయిర్ బడ్స్ ఉన్నాయి.
బస్ బస్ ఎందుకు మమ్మీ? వీడియో టిక్టాక్ చేసాను.
అక్కడ రీల్స్ చేయాలి కదా.
రీల్స్ చేయండి.
తీయకపోతే ఉండదు మమ్మీ.
ఇగో ఛార్జింగ్ ఏం లేదు ఫోన్లో.
అందుకే అంత
నువ్వు బండి తీసుకొని పోతావా?
ఆటో తీసుకొస్తాను. బండి తెస్తున్నా ఇప్పుడు. బండి ఎందుకు అమ్మా? ఇయర్ బడ్స్ కోసమా? బండ్లు ఏం అవసరం లేదా?
ఆటో నడిపేది నువ్వే.
దా, నువ్వు నడిపిద్దురా. ఈ ఆటో తీసుకోవాలి. మామ వెళ్ళిపోతుండు బైక్ ఆడికి.
ఏమంటారు, పామేయాలి అని చెప్పు.
గడ్డివామ, అదే గడ్డివామ వేయాలి.
గడ్డివాము కాదు.
గడ్డామా? గడ్డాం, గడ్డాము, గడ్డివాము రెండు ఒకటే.
రెండు ఒకటే. కాకపోతే ఏంటంటే అచ్చమైన భాష.
Bye bye.
గడ్డాము అంటారు. ఎక్కురి.
ఏ ఎక్కడికి? మేము అప్పుడు వస్తాం, మేము వాకింగ్ చేస్తాం, మీరు నడువురి.
ఏయ్, తాళం చేయి మరి దీన్ని.
ఏమో.
దీన్ని తాళం చేయి. మంచి పని చేసిన పోరి.
కాదు, దీనికే ఉంటది, జేబులు వేసుకోవేండా.
చూడు ఒకసారి.
దానికే ఉంది, డోర్లు ఆకలేసిర్రు. ఎట్లా ఇస్తారు, ఎట్లా తీస్తారు మళ్ళా?
లేవు వెళ్ళయా.
ఇగో ఇది.
ఆహా.
ఇల్లది.
అది లాక్ లాక్ పైకి అనాలి అది.
ఇగో అక్కడ అది కూడా మూసి ఉంది, వేసుకోవాలి ఇట్లా వేసి తాజే లోపల లోపల ఉంది.
అగో లోపల దానికే ఉంది, ఇంజన్కే ఉంది, ఇగ్నిషన్కే ఉంది. తాళం చేయి, తాళం చేయి అన్నీ ఉంది. ఇది ఓపెన్ ఉందిలే.
అది.
ఆయనకి అన్ని తెలుసు.
గడ్డాం గడ్డి వామ్. ఆహా, నీతులు చెప్పే మూడు కోతులు ఏమైనా పోతురా? Hi friends, welcome back to Maisamma Family Vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఈరోజు సండే. పొద్దుగల కొంచెం వీడియో తీసినాము, ఇంకా అది లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పేసి అది అక్కడికి ఆపేసినాం. ఇప్పుడైతే ఆటో తీసుకొచ్చినాము. ఇలా గడ్డి ఏమంటారు, గడ్డి సుట్టలు వేసుకోవాలి. ఇక్కడ కొట్టం కాడికి వేసుకోవాలి. ఇంకా మైసమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు వాళ్ళ అక్క వాళ్ళతోని. ఇంక అందరం వచ్చిన తర్వాత ఈ గడ్డి మోసంలో అన్ని మోసి, ఆ గడ్డి మోపులు అయిపోయిన తర్వాత మళ్ళీ వాడికి గుట్ట మీద ఉంది చూడండి, ఆడనే సంచులు. ఆ సంచుల కాడికి పోయి పొద్దున నేర్పిన వడ్లు ఉన్నాయి కదా, ఆ వడ్లన్నీ మళ్ళీ ఇత్తాలి. ఓకే, ఇది ఎక్కువ బాహుబలి అనమాట.
బాహుబలి.
ఎంత బరువు ఉంది చూద్దాము. బా, కొంచెం బరువు ఉంది, మరి ఎక్కువ బరువు ఏం లేదు. పర్లేదు, మోయొచ్చు. ఆటోలో అయితే అంతా ఉండబెట్టట్టున్నాయి కానీ. సో అయితే తక్కువనే వస్తాయి ఇవి. దా, ఇది ఒకటి తీద్దాం ఇక. బా, చాలా ఉన్నాయి. అవి వెల్పా? బాహుబలికి మనకేం తక్కువేం లేదు.
జోరుగానే ఉన్నావుగా బాహుబలి. చిన్న బాహుబలియా?
అంతే, 10 వస్తాయి మామ, 10 వస్తాయి. సూయి సూయి మెడలు పట్టుకుంటే గట్ల ఎత్తుకున్నావు. ఆహా, నెత్తి మీద ఎత్తుకోవాలి మొత్తం, మెడలు మొత్తం కిందికి వేసినావు.
కానీ మస్తు తయారు చేసిర్రు ఇది అయితే. ఏం బాధ లేకుండా.
సింపుల్గా ఉన్నాయి.
40 రూపాయలు.
మెల్ల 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 జాగ్రత్త. ఆ? లేకుండా తర్వాత చేసినట్టు.
అని ఏమన్నా లేపుకొని వేసుకోలేము.
ఎందుకు ఎత్తుకోలేము? ఎత్తుకోవచ్చు.
ఏంటిది ఇది?
సుతిల్ సుతిల్.
అవి సుత్తులు ఎట్లా కట్టిర్రు మరి? ఎప్పుడు కట్టిర్రు?
అది మిషన్తో వస్తుంది అది.
సుత్తులు అంటారు కదా.
ఎట్లెక్తో?
కాదు, 20 సంవత్సరాలు ఏడైంది.
ఎక్కడికి వస్తావా?
ఒక 15 సంవత్సరాలు.
మెల్లగా జరగాల. రైట్, అయిపోయి.
వస్తా మరి నాకు.
ఏ మాయకు వస్తుంది పో.
కాదు, ఈ పనికి అప్పుడు బరి
అరే, అక్కడ ఎక్కించుకోవా?
అరే ఒకటి పెట్టిందాకో గాడి.
ఏ మెల్ల మెల్ల మెల్ల, ఎట్లుంది గడ్డి మోపులు?
ఇంకొక ఒక బైకాడ అయిపోయినాయి. ఇంకా ఏడో ఎనిమిదో కట్టలు ఉన్నాయి. అవి తీసేస్తే తీసుకొస్తే అయిపోతుంది ఇక.
ఏడేడు ఐదే ఉన్నాయి ఇంకా.
ఐదు ఐదు ఆరో ఉన్నాయి.
పో పోయి వేసేస్తావా? అయిపోయింది, దమ్ దమ్ అయిపోయినా. ఇంత గడ్డమైంది.
ఎన్ని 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 ఉంటాయి నాయనా అవి మోపులు? 100 మోపులు కావచ్చా?
49, 49, 49.
పూర్తి 49నేనా?
ఆ.
49 రెండు సార్లు వచ్చినాయి కదా.
ఏ ఆడ 30, 30 చిల్లర ఆడ.
ఆడ
32 ఆడ.
మా బర్ల కొట్టం ఎంత మంచిగా ఉంది చూడు, మనుషుల కన్నా ఉండదు అంత మంచిగా బర్ల కొట్టం.
29 వదినే, ఆడ 29, 18.
నీట్గా ఉంటుంది, నీట్గా ఉంటుందా?
ఆ? ఇది ఏం చెట్టు ఏమో మీరు
మొత్తం వెళ్తుంది పోతుంది. అలా నాలుగు కట్టలు వెళ్తుంది.
ఇదేమో చెట్టు, ఈ చెట్లు కూడా పెట్టిర్రు ఇగో.
మామిడి చెట్లు పెట్టిరు.
మామిడి చెట్లు ఉంది, మామిడి చెట్లు.
మామిడి చెట్లు పెట్టి కానీ ఉంటలేవు అవి.
అలుకుడు చేయాలట ఇప్పుడు మళ్ళీ బండ మీద అలుకుడు చేయాలట. అయిపోయింది. ఇంకా గడ్డి మోపులు అయితే తీసుకొచ్చి ఒక దగ్గర వేసేసినాము. ఇక అలుకుడు ఒకటి ఉంది. అలుకుడు వేసేసి మళ్ళీ బండ మీద పోయి మళ్ళీ ఒడ్లు నడపక్క బండ మీద ఉంది. ఆమె ఒడ్లు దుంపుతుంది.
దులుపుతుందా?
దున్నుతుంది, చిట చిట పెడుతుంది.
నాకైతే చేతిలో మస్తు దురదలు పడుతున్నాయి.
నీ లెక్క నువ్వు రాలి గిట్లా ఆయన నిండా అంగి లేదు వేసుకోలే.
ఎవరు?
ఇదంతా ఆఫ్ షీట్ ఉందిగా.
ఇక్కడ కరివేపాకు లేదు. ఇదంతా కొట్టేయమని ఆయన నాకు.
కొట్టేయాలి మళ్ళీ. కొత్త ఎగిరిస్తే మంచిగా చేస్తుంది. ఇగో గిద్దెంపు, ఇగో గిట్లా, ఇగో
బావా, ఇంటికాడ ఉందా కరివేపాకు?
వస్తుందిగా.
ఇగో గిట్ల లేత లేత ఉంది చెప్పు.
ఇదంతా బాగుంది గిద్దెం పురిగో.
గిద్దెంపు, ఇగో ఇది లేత లేత మంచిగా ఉంది.
ఆ? బావా, మీ ఇంటికాడ ఉందా కరివేపాకు?
వాళ్ళకి పెద్ద చెట్టే ఉంది.
మా
ఏ కొట్టే
మెల్ల మెల్ల పడేవు.
ఉన్నది కానీ బుడబుడ ఉన్నది గిరణే.
కొట్టేసిరట.
మొత్తం పెద్ద గాలి అది ఇంకా కొట్టేసింది.
పెద్ద కానియద్దు ఆకులు, ఇవి రోగం పడుతుంది.
ఇగురు వస్తుంది ఇప్పుడు ఇప్పుడు అది అది ఏమడేమడి తెంపేస్తూనే ఉంటారు.
రోగం పడని.
తెంపేస్తూనే ఉండాలి మరి అది.
కానీ ప్యాంటు మీకు కావాలి. మీరు ఈ దీని కట్టి దీని కంటే చేయాలి. మీరు దీనికి
ఇప్పుడు 20 వెళ్ళాలా 4 చేసినప్పుడు?
అన్నాక మనకు వెళ్ళాలి.
చుచ్చా చుచ్చు కొనుక్కున్నాం.
కాదు, కలపలేము.
చుచ్చు.
కాదు, అటు కాకుండా ఇటు కాకుండా గీడెందుకంట?
ఇంకోటి ఉంది, ఇంకోటి ఎత్తుకురావాలి.
గిల్లయి వీడియో పెట్టు.
ఎందుకు?
ఇక్కడ మనకి ఎత్తుకొని బాగుంటుంది.
ఏదైనా కవర్ ఉందా?
కరువు అరువు ఇదే.
కవర్ వచ్చింది ఇగో.
నాకు ఏం కవర్
ఇంకొకటి అది.
తెస్తా.
అది ఇలా వద్దాం. బరాబర్ మంచిగా వచ్చింది ఇక్కడ ఉండాలి.
ఏ తీసుకున్నావా డాడీ?
ఇంకేం దాన్ని ఇప్పుడు దాన్ని అదో
ఇటు చూడు, ఇటు చూపి.
అలా ఏం తీసుకుంది?
ఇప్పుడు అన్ని.
రేపు వరకు జర ఎక్కువ ఎక్కువ కావద్దా?
ఎక్కువ
దగ్గర రాకన్నా.
ఇది కరెక్ట్. ఇది మాదేం బాగా వచ్చింది. గిది గింత పొడుగు అయింది. తెలియదు, చచ్చిపోయింది ఒక్కని తెలియనే ఉన్నప్పుడు
దొడ్డు బియ్యం చెల్లె వచ్చే వరకు అలుకుడు చేసావా?
ఆమె చెట్టు రోజు అలుకుడు చేసి ఆమె వచ్చి ఎక్కిపోయింది.
అవునా?
అన్ని దొడ్డు బియ్యమేనా?
ఇక కలమాకు తీసి ఆ బెండకాయల దాంట్లో పెట్టు.
బెండకాయలు ఎందుకు?
ఏ మనకే తెంపుకొచ్చు.
ఇక ఇవి కలమాకు తీసాను.
ఇదే పెద్ద టవర్.
గుంజాలమ్మ.
మంచిగా వచ్చినాయి మొలకలు. ఇప్పుడు మొత్తం అల్కోల్ చేసేయాలి ఇవన్నీ. జస్ట్ సల్లుడే. చూద్దాం ఎట్లయితుందో ఈసారి.
ఈసారి
ఫస్ట్ టైం
ఇగో అందులో బెండకాయలు దాంట్లో ఇవి.
యుద్ధానికి సిద్ధం.
ఏడా?
కూరలు వచ్చిర్రా?
అయ్యా, ఇప్పుడు ఈ గడ్డ తీసి పైకి వేయాలి ఇది.
ఇటు ఇటే ఇటే నాకి డౌన్ ఉంది.
కూరానికి ఇట్లా సాయిలకి పెడతావు కానీ
పెట్టగానే తీసేయాలి అంత మీరు.
ఆడదాకంటే కష్టమే.
మరి అంతా ఇక ఏం దొక్కించి మొత్తం మొత్తం దొక్కిస్తున్నాను. కొన్ని కొన్ని అయితే మొత్తం లోపలికి ఉన్నాయి ఇంకా.
గడ్డి గడ్డి మొత్తం ఏ పెడితే ఏమి అలా?
తొక్కితే అంత ఇది ఇది
ఏ మనం దొరికితే పోతుందా? ఏ ట్రాక్టర్ మురుగుతానన్న అది అవుతుంది
ఆవు మళ్ళీ ఎవరు?
కాదు, ఇప్పుడు చేసేది కరెక్ట్ ఏడ గిన్నెనా?
కానీ గిన్నె
చల్లగా ఉన్నాయి కదా, నీళ్ళు చల్లగా.
ఏ చల్లగా
ఏ
చల్లగా ఏం లేవు.
తెచ్చే ఉన్నాయి.
బుర్ర తీనాక సరి పెడతాను. అటు సారెత్తా.
ఇక అయిపోయా దమ్మచిన అటే.
అటు ఇటే.
మీరు మీరు వేస్తే ఎట్లా వస్తాయి? అంత దూరం పోదు నువ్వు ఆడేసి గిన్నె అంత దూరం వేసేవా? అటు నొక్కు ఒకటి ఇద్దరు ఇద్దరు పట్టు నొక్కు.
చూడు ఎట్లుందో పని. తుకం పోయినకి అయితే ఫస్ట్ టైం వచ్చింది ఇప్పుడు. కాకపోతే నారు మంచికి వచ్చినాం కానీ మైసమ్మ అయితే ఫస్ట్ టైం ఇప్పుడే. అలుకుడు చేసినా ఫస్ట్, పొలంలో దిగుడు కూడా ఫస్ట్ టైం నేను చూడడం పడుతుంది అంతే కదా.
గడ్డి అమ్మ అయితే ఇక్కడ అయిపోయింది. ఇంకా అట్లనే ఈడ తుకం వేయాలనేసి, ఏమంటారు, అలుకుడు చేయాలనేసి ఈడికైతే వచ్చినాము. మొత్తము అగో అదంతా ట్రాక్టర్ తో అంతా ఒక దగ్గర ముద్దలేక చేసిర్రు.
ఆయన విన్నాడు, ఆయన విన్నాడు అంతే.
ఇప్పుడు ఇదంతా సాఫ్గా వేసేసుకొని అప్పుడు చల్లాలంట.
అయిపోయింది, లేవల్ అయిపోయింది మంచిగా.
ఇప్పుడు జర ఈ మట అయినా కదా.
మామ తగులుతాడా? మనకెక్కడ వస్తుంది కదా.
నాయన మసాలా ఇంకా ఇంటికాడ ఉందా నాయన? అది తీసుకొని పోయి
దిగుతావా? పాయింట్ ఇప్పై, పాయింట్ ఇప్పై పో. అరే ఉండండి వాళ్ళ సరదా. ఏం కత్తి మెల్ల, వాళ్ళ సరదా ఉండదా బురదలు దిగాలని?
చిన్నారి, నువ్వు పాయింట్ పైనకే పెట్టుకో. మంచి మంచి కూర్చొని.
మెల్లది మెల్లది మెల్ల తీసుకో. ఇక రానా చూడు ఎంత హడావిడి హడావిడి తీస్తుండో. బియ్యం లోపల నుంచి ఇత్తనం వస్తుంది.
మోకంది నాకు మోకంది.
ఆ? సో ప్రతి ఒక్క రైతు నాటేసే ముందు ఇది ఏమంటారు, వడ్లు నారా, అది మొలక, మొలకను అమ్మవారికి కడప మీదనట.
స్నానం గీనం ఏం లేదు, దీపం ముట్టించింది లోపల.
అన్ని ఐదు వస్తారా?
నేను కూడా ఫస్ట్ టైం. ఎప్పుడైనా అమ్మ పోసేది.
అమ్మకు బాగా బాగాలేదు కదా.
దీపం కూడా ముట్టించింది. అమ్మవారి మీద కప్పిన చీర అట్లా ఉంటది అది.
తీసుకోవాలమ్మ. గివేం బండలు.
ఏ తాళం గీలం ఏం లేదు ఇక.
జై మైసమ్మ తల్లి.
దేవుడా.
ఈసారి మస్తు ఒడ్లు వండాలి.
చాలా వడ్లు వండాలి.
ఇంట్లో మనుషులు లేని మనం చేస్తున్నాం.
చేస్తున్నాము. అమ్మ లేదు, మరదలు లేదు, తమ్ముడు లేడు.
తమ్ముడు లేడు.
ఆయనకు కూడా చేతనైతలేదు అంటుండ. మేమే వచ్చినాం తల్లి, నిమ్మలంగా పంట పండాలి, ఇంటోళ్ళు మంచిగా ఉండాలి.
మూడు ఎత్తుకోవాలి, రెండు అనే ఉండాలి అన్నాడు. మంచిగా మొక్కి చల్లు, మంచిగా పంట మంచిగా రావాలి ఈసారి.
దొడ్డు బియ్యం.
దొడ్డు బియ్యం అయినా సరే అమ్మనికే.
వెళ్తారా చిన్నారి?
సామాన్ స్టార్ట్ చేసిన చల్లుడు. ఇగో నీళ్ళు.
ఇసురు అటు ఇసురు అయ్యా, గట్ల కాదు.
ఏమైనా మెల్లగా చేస్తుండు.
గట్ల ఇసురు అటు నువ్వు. ఆడికి పోవాలి, నడి నడి మాట పోవాలి.
మంజల్ నాటు.
నడి మాట పోవాలి, ఎట్లా కాదు.
ఆహా, ఫస్ట్ ఇటు వేసుకొని అటు విసురుతాడేమోనే.
అట్లా కాదు. అట్లా పని పోతుంది. అట్లా వెళ్తే నువ్వు ఆడికి వెళ్తే అట్లా ఉద్దురు మరి ఇంకా మరి అటు
నువ్వు వెళ్తావా? తట్టలు నింపి.
ఫస్ట్ ఆడికి చల్లుకొస్తావా? ముందు ఇది వేసుకోకుండా ముంగట.
మొత్తం పొరం పొరం మీద వదులు చల్తే.
నాయన నాయన.
మామ చల్లుతాడు మంచిగా.
గౌతమ్, మెల్లగా చెర్ల దగ్గర పో.
కిందికి ఏమో ఏరు. రెండు ఒక దగ్గరనే ఉన్నాయి. అబ్జర్వ్ చేసి సన్నగా ఉన్నది ఏరా, ఈ దొడ్డు ఉన్నది మొలక.
సన్న దొడ్డు ఉంది.
రెండు ఉన్నాయి చూడు, ఒక దగ్గర రెండు వెళ్ళినాయి. బొడ్డెల్లాగా బొడ్డెల్లాగా ఒకటి ఉంది, తోకలాగా ఒకటి ఉంది.
సో ఆడ బాయికాడ పని అయిపోయింది. ఈడికైతే వచ్చినాము. పాపం శ్యామ్ ఒకతే పని చేసింది ఇక్కడ. అమ్మ, అప్పుడే కుప్పలు కొట్టేసినావా? కుప్పలు కట్టేసినావా అంటున్నా. వా.
వీళ్ళేమో చేస్తుర్రు.
ఆ, అవే అది వాళ్ళకు వెళ్తలేవు అవి. అయితే ఓ పని చేయగో, దానికి ఒక ముడేసిందా వీటికి?
సరిపోతాయి.
సరిపోతుంది.
ఒకటి సరిపోతుందా? సో సంచులు మొత్తం తప్పి కొట్టేసినవి పెట్టేసినాం ఇట్లా. ఇంకా వడ్లేమో రాసి పూసి పెట్టేసినాము. ఇక మైసమ్మకి ఏమో చలి పెడుతుంది.
చలి పెడుతుంది.
మైసమ్మ పని అయిపోయింది, వడ్లు అయిపోయింది.
మస్తు దెబ్బలు కొట్టి కొట్టి పడబెట్టినట్టు అయిపోయింది నాకు.
మరి ఏమనుకుంటున్నావు, వ్యవసాయం అంటే గట్టి ఉంటుంది. అది వచ్చిండా దొర? అగో, మన బండి ఎందుకు వచ్చిండు?
ఫైనల్గా అయితే గడ్డాం వేసేసినాము. ఇక్కడ గడ్డాము, మళ్ళీ ఆడ బైక్ ఆడ గడ్డం అయిపోయింది. ఇంకా ఇది
నారుపోసుడు అయిపోయింది. అలుకుడు.
అలుకుడు అయిపోయింది. మొన్న వచ్చేమో నడపక్క నేను ఇగో ఈ బియ్యం ఈ సంచులు నింపినాము. ఈరోజేమో ఇవన్నీ ఒక దగ్గర మొత్తం తడిసిపోయినాయి కదా.
మీరిద్దరే వేసిరా?
ఇద్దరమే నింపినాము. ఇగో ఈ టైం అయింది.
ఏంటి అవన్నీ? ఓ ఆగా ఆగా, ఆగా, ఏంటి అవి? ఓరే అవ్వా.
మేము రాగానే ఫస్ట్ ఇవే ఇవే.
ఇగో జీడి పండ్లు ఇది.
జీడి పండ్లు తెంపుకొచ్చినాం.
మనిషికి ఒకటికి ఇట్లా రాదన్నారు.
ఎవరన్నారు?
ఒకటి కదా.
ఏమన్నారు?
అవు, నేను అన్నా మీ పెద్దగా అడిగితే మనిషి ఒకటి కూడా రాదన్నది.
ఎటో ఉంది.
ఆ.
కాలువాలి.
కాలుస్తే తింటే బాగుంటాయి, కాలుస్తే బాగుంటాయి. అరే ఇంట్లో పనికి వస్తాయి.
కొనుక్కొస్తుంది ఎంత అనుకుంటావు? 10 రూపాయలు రెండు ఇస్తున్నాడు.
ఇగో బండి కట్టాలన్నా జీడి గింజలు కావాలి.
గింజలు కావాలి. మస్తు పరిశాన్ అయినాము.
ఇవే కాదు, అవును కానీ
ఏడికి పోయినాం
ఆ, ఇవే.
పండ్లేటేటి.
మళ్ళీ గజ్జలు పోయినామా నల్ల అక్కడికి.
కానీ మస్తు టేస్ట్ ఉన్నాయి.
జీడి పండు బాగున్నాయి.
సో మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.
ఇక సాయంత్రం పని కాగానే అందరు ఇట్లా పోతారు.
పని చేయకుండా పడతారా జనం మీద?
ఏమో కదా.
పైగా తీసిరు అనుకుంటుంది ఆ జనాలు చూసిన వాళ్ళు.
అంతేగా.